ముందుగా మీ యజమానికి మీకు ఆ నమస్కారాలండి ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పదలు వచ్చాయండి అంత మాత్రంగానే ఆ సంబంధాలు ఉన్నాయి గత సంవత్సరం నుంచి పూర్తిగా దూరం అయిపోయామండి రాకపోక పూర్తిగా సంబించిపోయాయండి అయ్యా మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తా ఉన్నారు బిందులు బిందులు నిండిపోతున్నాయండి ఆ కళ్ళ నీళ్ళు వాళ్ళు ఏడుతూ ఉన్నారు నిత్యం ఏడుస్తూనే ఉన్నారు మా అబ్బాయి గిరి ఎదురుదారు గురించి వేడుతూనే ఉంటున్నారు అయ్యా ఓర పోతున్నారు రగిలిపోతున్నారండి అయ్యా వాళ్ళకి వచ్చే పోయి కాలం ఏంటో తెలియదు నా కొడుకు రాజకీయంగా పైకి వచ్చి తప్ప ఏమన్నా వారు ఏమన్నా డబ్బులు అడిగామా సాయం కోరామా ఏమీ లేదే వాళ్ళ సంబంధం ఏంటని అని అడుగుతా ఉన్నాను నేను అయ్యా నాకు క్యాన్సర్ వచ్చిందని నన్ను ఇంట్లో బంధించారని నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని మా చిన్న కొడు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు పేరాపన తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు అయ్యా తప్పు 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 రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తూ ఉన్నాడు రోజున చిన్న కొడుకు సేవ చేస్తా ఉన్నారు కాళ్ళు కూడా నొక్కి రాత్రిని పడుకునే వరకు కూడా సేవ చేస్తా ఉన్నారు మాకు మాకు నా కొడుక్కి నాకు మనస్పద పెంచి దూరం చేస్తే వాళ్ళు గర్వకొత్తాను అని చెప్పి అనుకుంటున్నారండి చేస్తే ఈ జన్మ కదా కదా ఎన్ని జన్మలు ఎత్తినా కూడా గుమ్మెక్కనం ఆ గుమ్మ ఎక్కడం కోసం నాకు నా కొడుక్కి నా ఈ శివాజీ గారికి ప్రయత్నం చేస్తా ఉన్నారు అది ఆపండి తప్పు ఇటువంటి కుళ్ళ రాజకీయాలు కుళ్ళు మనస్తోత్సవాలతోటి ఎంతకాలం జీవిస్తారని అడుగుతా ఉన్నా నేను మీకు నాకు సంబంధం ఏంటి సంవత్సరం కాలం నుంచి మీకు మాకు రాకపోకలు లేవే ఎందుకు నా గురించి ఎడుపుతూ ఉన్నారు మీరు బిందులతో బిందులు కళ్ళ నీళ్ళు గచ్చేస్తా ఉన్నారే నా కొడుకు రాజకీయాలు రావటం వాళ్ళకి కంటికి చూడలేకపోతున్నారు ఆ కంటితోటి ఇంకో మాకు చెప్తున్నాను నా కొడుకే కాదు నా మనవాళ్ళని కూడా రాజకీయాలు దింపుతాను మనవరాని ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనోరాళ్ళ తర్వాత మనం కూడా రాజకీయాలు దింపుతాను ఎవరు ఎన్ని ఏడిసినా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను ఏసేవాడు ఇంకా ఏడ్పించడం కోసం నా మనవరాలు రాజకీయాలు దింపుతాను ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనోరాళ్ళని మనం కూడా తీసుకెళ్తాను రాజకీయాల్లోకి వదిలిపెట్టను ఎవరో ఏడుతున్నారని చెప్పేసి వదిలేస్తాను రాజకీయాలు నేను వీడికి నాకు సంబంధం ఏంటి గుర్తుపెట్టుకోండి జాగ్రత్త పిచ్చి పిచ్చిగా వాక్కండి పిచ్చి పిచ్చిగా తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకండి ఏ ఈ అమ్మాయి మాంగారికి క్యాన్సర్ వచ్చింది మూడు నెలలు నేను రాజమండ్రి రోజు వెళ్ళి వైజ్ఞయించాను ఈ అమ్మాయి మూడు వారానికి పది రోజులు వచ్చి కూడి చూడడానికి అలో అలో అంతే వీళ్ళు సేవ చేశారట తల్లి నా కొడుకు ఇరవై గంటలు నా సేవ చేతుంటే ఏడుతూ ఉన్నారు రెండు వారం రోజులకు ఒక గంట గంటుడు వారానికి పది రోజులు వచ్చి అలో అంతే వీళ్ళు సేవ చేశారట తల్లి నా కొడుకు ఇరవై గంటలు నా సేవ చేతుంటే ఏడుతూ ఉన్నారెండు వారం రోజులకు ఒక గంట సేవ సేవ చేసేవాడు కదా నా కొడుకు వాళ్ళ కొడుకు వీళ్ళు నా మీద పెద్ద ప్రేమ వలగబోహేస్తా ఉన్నారు పిచ్చి అన్ని అన్నీ గుర్తున్నాయి అయ్యా గతంలో సార్ మనస్పదలు వచ్చాయి చెప్తున్నాను సార్ మీకు మీకు ఏమి సంవత్సరాల క్రితం నా భార్యకి క్యాన్సర్ వచ్చిందండి హైదరాబాద్లో సర్జరీ చేయించానండి ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్లో ఉన్నామండి మళ్ళా పది రూపాయలు రండి కీమంతానని చెప్పి డాక్టర్ సెన్సార్ గారు చెప్తే ఈ యదోలకు ఇంటికి వచ్చానండి ఈ యదోలో ఐదు నిమిషాలు కూడా లోపల రావద్దు అన్నారు మమ్మల్ని ఐదు నిమిషాలు కూడా మూడు బెళ్ళం మా ఇంటికి రావద్దు ఇది వారి ఆదేశం అండి వీళ్ళు మామే ప్రేమ చూపిస్తున్నారా ఆరోగ్య సమస్యలు నాకే కదండి ప్రతి మనిషికి ఉంటాయి ప్రతి మనిషి రోజు రెండు మూడు మాత్రం మింగుతాడు అటువంటి మనిషి నేను అయ్యా దాన్ని భూతత్వంలో చూపిస్తూ ఉన్నారు అయ్యా కొంత మట్టుకి కార్యకర్తలు చూస్తున్నాను వచ్చే బతికినానండి పరామర్శ మొన్న ఒక్క రోజు నాగోదారి ఫంక్షన్కి ఆదరవలైంది తప్ప ఏ ఫంక్షను మానలేదు నేను నీరసంలో కూడా జగన్ గెళ్ళి కంఫర్ట్ అని వయసు రీత్యా కొంచెం ఇబ్బందులు ఉంటాయి అయ్యా అందరికీ ఉంటాయండి ఇబ్బందులు నాకు ఒక్కరికే కదండి అయ్యా దాన్ని బోతులు చూపిస్తా ఉన్నారు అయ్యా మనం చూసాన మొన్న మా రైల్వే కేసు ప్రభుత్వం తెరదోడుతుంది గౌరవ హైకోర్టు పర్మిషన్ తోటి అని పేపర్లో వచ్చిందండి ఆ మరుసటి రోజునే ఈ వత్తాదులు సంబంధం లేని మనుషులు కేసు వీలే డ్రాప్ చేయించారని చెప్పేసి ఏదో ప్రచారం చేసుకుంటా ఉన్నారండి చెత్త ప్రచారం వీళ్ళకి రాజకీయ సంబంధం పెట్టండి వీళ్ళకి కేసుకి సంబంధం పెట్టండి వీళ్ళు డ్రాప్ చేయించారండి కేసు వీళ్ళు డ్రాప్ చేస్తే కానీ నేను అయ్యా చెత్త మాటలు చెత్త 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 మాట సిగ్గు సిగ్గు లజ్జ అని ఉల్లిసేసి డాప్ చేయించారు నేను ఒకటి అడుగుతున్నానండి వాడిని నిజంగా మీకు ఆ శక్తి ఉంటే సూపర్ సిక్స్ హామీలు ఇతరితర హామీలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు అలా కాపులు బీసలో కలిపే జీవో ఒకటి అమలు చేయమని మీ దమ్ము ధైర్యం ఉంటే చేయించండి అంతేగా సోలు ఇట్లా సోల్ అదో మీరు డ్రాప్ చేయించారా మా కేసుని మీరు డ్రాప్ చేస్తే మా దిక్కు లేదా చెత్తాడే మాటలు ఆపండి చెత్తాడే మాటలు ఆపండి ఈ విషయం జగన్ గారికి అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి తెలిస్తే సిగ్గుపడతారండి నేను సిగ్గుపడుతున్నాను ప్రభుత్వంలో పెద్దలు చెప్పవలసిన మాటలు అనామికలు నోటంట మీకు కేసు డ్రాప్ చేయించేసామని మాట చాలా చాండాలంగా మాట్లాడడం అన్నది ముఖ్యమంత్రి గారికి చింతనమే మా విన్నా కూడా మేము చింతనమే ఫీల్ అవుతున్నాను ముఖ్యమంత్రి గారి దీని మీద కొంచెం చర్య తీసుకోండి చెత్తాడే మనుషులు ఇష్టం వచ్చినట్టు ఉన్నారు వారి సంబంధం ఏంటండి ముఖ్యమంత్రి గారు మీ ఇష్టం ఉంటే కేసు పెడతారు మానేత ఇష్టం తీసేస్తారు అది మీ నోటంటే రావాలి తప్ప లోకేష్ బాబు నోటంటే రావాలి లోకేష్ బాబు గారు అంట అంతేకి ఈ చెత్తాడిగాళ్ళు అంట రావటం అనేది చాలా సిగ్గి ముఖ్యమంత్రి గారు దీని మీద కొంచెం దయచేసి దృష్టి పెట్టండి వీళ్ళు ఎవరు వీళ్ళ సంబంధం ఏంటి దృష్టి పెట్టమని కోరుకుంటా ఉన్నాను మీ చీప్ పబ్లిసిటీ కోసం దిగజారి బతకండి దిగజారి బతకొద్దు బిందు నీళ్లు కళ్ళని కాచేకండి నవ్వుతున్నారు పక్కన వాళ్ళు చూసి ఆపండి మీకు మాకు సంబంధాలు లేవు ఈ జన్మ కాదు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మీకు మాకు సంబంధాలు ఉండవు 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 అనవసరంగా నా ప్రస్తావన తేకండి అనవసరంగా నా పెద్ద నా ప్రస్తావన తేకండి మీ ప్రస్తావం మీరు తేటలేదు నా ప్రస్తావన తేవాలి మీరు మీకు సంబంధం ఏంటి అడుగుతూ ఉన్నాను సిగ్గు లజ్జ ఉంటే వేళ నుంచి ఆపండి మీ తప్పుడు ప్రచారాలు కంటి తుడుపు ఏడుపులు ఆపండి గౌరంగా బతకడానికి ప్రయత్నం చేయండి చీప్గా బతకడానికి ప్రయత్నం చేయకండి ఓకే సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్